బ్రేకింగ్ న్యూస్. సీఎం జగన్ పై రాళ్ల దాడి జరిగింది. బస్సు యాత్రలో భాగంగా సింగ్ నగర్కు చేరుకున్న క్రమంలో సీఎం జగన్పై రాయితో దాడి చేశారు. బస్సుపై నుంచి సీఎం జగన్ ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో రాయితో దాడి జరిగింది. రాయి దాడిలో గాయపడిన వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ జగన్కు అర్ధరాత్రి విజయవాడలో ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యులు చికిత్స చేశారు. గాయానికి 2 కుట్లు కూడా వేశారు. మరి ఈ రాయి అత్యంత వేగంగా సీఎం జగన్ కనుబొమ్మకు తాకింది. సీఎం జగన్పై క్వాంట్ బాంబ్తో దాడి చేసినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రాయి తగలడంతో సీఎం జగన్ ఎడమ కంటికి కనుబొమ్మపై గాయమైంది. సీఎం జగన్ పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి ఎడమ కన్నుకు సైతం గాయమైంది. అయితే ఈ దాడి వెనుక టీడీపీ కార్యకర్తలు ఉన్నారేమో అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రాయి తగలడంతో సీఎం జగన్ అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురయ్యారు. మరి సీఎం జగన్కి ఇలా మరి రాళ్లపై దాడి చేయడం ఎవరి పని అయి ఉంటుంది అంటూ కూడా అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. మరి మన సీఎం జగన్ గారికి వెంటనే రాయి తగలడంతో అక్కడే ఉన్న హాస్పిటల్లో ప్రథమ చికిత్స కూడా జరిపించడం జరిగిందట. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. రాయి ఎవరు విసిరారు అన్నది ఖచ్చితంగా తెలుసుకుంటామని, ఇంతటి అఘాయిత్యానికి పాల్పడ్డది ఎవరు అంటూ కూడా ఎంతో ఆవేశానికి గురవుతూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం.